హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్తే ఆనంది ఎంగేజ్మెంట్ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తుంది. ఆదిత్య బెడ్రూంలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆనంది ఆదిత్య దగ్గరికి వచ్చి, సార్ చాలా బిజీగా ఉన్నట్టున్నారు, సర్తో మేడం గారికి ఏమైనా పనుందా? అదేంటి గట్లడిగారు, నన్ను వదిలేసి నువ్వు మీ జ్యోతమ్మతో షాపింగ్కి వెళ్ళావు కదా, మిమ్మల్ని రమ్మంటే మీరు రానని చెప్పారు కదా. నేనడిగేది నన్ను వదిలేసి నువ్వెందుకు వెళ్ళిపోయావు అని కాదు, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు రాలేదని. ఓహో, అయితే మీరు నా మీద అలిగారన్నమాట. అలాగే అనుకో. అయితే మీ అలక పోగొట్టాలి అని ఒక లాకెట్ని ఆదిత్యకి చూపిస్తుంది. ఏంటిది? మీకోసం మీ శ్రీమతి తీసుకున్న అందమైన కానుక. వావ్, చాలా బావుంది, it's very nice. దాన్లో ఒక సర్ప్రైజ్ కూడా ఉందండి. ఏంటిది? అదేందో మీరే కనిపెట్టాలి. దీనిలో సర్ప్రైజేముంది ఆనంది? నాకేం కనిపించడం లేదే. లాకెట్ మాత్రం చాలా బావుంది. కొన్ని ప్రేమలు కంటికి కనపడవు, హృదయంలో ఉంటాయి అని ఆనంది చెప్తే ఆదిత్య ఆ లాకెట్ని ఓపెన్ చేసి చూస్తాడు. చూసి చాలా సంతోషపడిపోతాడు. అందులో ఆనంది ఆదిత్య ఫోటోసుంటాయి. ఇది ఎట్లా ఉంది అండి సర్ప్రైజ్ అని అడుగుతుంది. ఇంకా ఆదిత్య ఆనందిని దగ్గరికి తీసుకొని చాలా అందంగా ఉంది అంటాడు. హృదయాన్ని రెండు భాగాలుగా చేస్తే సగం మీరు, సగం నేను, రెండు కలిస్తేనే హృదయం, ఇద్దరం కలిస్తేనే జీవితం. ఏవండి, ఇది ఎప్పటికీ మీతోనే ఉండాలి. దీన్ని చూసిన ప్రతిసారీ మీకు నేనే గుర్తురావాలి అంటుంది. నువ్వు కళ్లముందే ఉంటే దీన్ని చూడాల్సిన పనేముండి అంటాడు. ప్రతిసారీ కళ్లముందే ఉంటానా? కనిపించినంత దూరంగా ఉంటే అంత దూరంలో నిన్నెందుకుంచుతాను? ఉండాల్సిన పరిస్థితులే వస్తే నువ్వెవరో తెలియనినప్పుడు అగ్రిమెంటు పేరుతో నిన్ను దూరం పెట్టాను. నువ్వేంటో అర్థమైన తర్వాత ఆ అగ్రిమెంట్ని నేనే చింపేశాను. ఇంక ఏ కారణంగా దూరమనేది మనిద్దరి మధ్య రాదు ఆనంది, ఎప్పటికీ ఈ లాకెట్లాగే మనిద్దరం కలిసే ఉందాం అంటాడు. ఇంకా ఆనంది ఆనంద భాష్పాలతో, ఈ క్షణం మీతో ఇలా చాలా బావుందండి, ఇదే శాశ్వతంగా కావాలి. నువ్వు నాకు గిఫ్ట్ ఇచ్చినందుకు నేను కూడా నీకు గిఫ్ట్ ఇవ్వాలి కదా అని ఆనంది నుదుటిమీద ముద్దు పెడతాడు ఆదిత్య. ఓ, మేడం గారికి షాపింగ్లో కూడా నేనే గుర్తొచ్చానన్నమాట. అవును మహాప్రభూ, నాకన్ని చోట్లా మీరే దర్శనమిస్తుర్రు. మంచిదే కదా. ఎందుకు, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు హ్యాపీయేనా? వాళ్లు హ్యాపీయే, కాని చైత్ర వాళ్ల అమ్మగారు హ్యాపీగా లేరు. ఎందుకు? నిన్నే ఆనంది అడిగేది. పూర్ణిమగారు నాతో చెప్పింది, నేను ఆదిత్యగారితో చెప్పలేను కదా అని ఆనంది మనసులో అనుకుంటూ ఉంటే, ఆనంది ఆవిడెందుకు హ్యాపీగా లేదంటే సమాధానం చెప్పవేంటి? కొందరి జీవితాలు చాలా విచిత్రంగా ఉంటాయి ఆదిత్యగారు, చైత్రా జీవితం కూడా గసువంటిదే అని చెప్తుంది. ఏమైంది? రేపు చైత్రాకి శ్రీతన్కి ఎంగేజ్మెంట్ ఉంది కదా. ఆ, నాకు తెలుసు, మనమూ వెళ్తున్నాం కదా. కాని ఇది జరిగేట్లు లేదు. ఎందుకు?
చైత్ర అమ్మ నాన్న ఎంగేజ్మెంట్లో ఉండాలని మా జ్యోతమ్మ చెప్పింది. చైత్ర వాళ్ల నాన్నగారు అందుబాటులో లేరు. రేపు ఎంగేజ్మెంట్కి రాలేని పరిస్థితి. అట్లా అని ఎంగేజ్మెంట్ని ఆపలేము. ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిపించాలంటే చైత్ర అమ్మా నాన్న ప్లేస్లో ఇంకెవరైనా ఉండాలి. మా అమ్మనాయన్ని హెల్ప్ అడుగుదామనుకుంటే మా అమ్మ, జ్యోతమ్మ అక్కా చెల్లెళ్లే లెక్క ఉంటారు. ఇంకా ఇప్పుడు చైత్ర మా అమ్మకి కోడలైతది, కూతురు కాదు. అందుకే నాకొక ఆలోచనొచ్చింది. ఏంటది? మీరు జరంత సపోర్ట్ చెయ్యాలి. నేనెలాగో సపోర్ట్ చేస్తానుగాని ముందు నీ ఆలోచనేంటో చెప్పు ఆనంది. అత్తయ్యగారిని మావయ్యగారిని చైత్రాకి అమ్మా నాన్నగా రమ్మంటే అని ఆనంది అంటే, అమ్మా నాన్న ఇప్పుడు ఊర్లో లేరు కదా అంటాడు. ఎట్లాగా ఎంగేజ్మెంట్కి వస్తారు కదా ఆదిత్యగారు? ఆ వస్తారు. కాని అమ్మకి ఇలాంటివి ఇష్టం ఉండదు ఆనంది. అడిగితే కోపపడుతుంది. దయచేసి నువ్వు అమ్మని అడిగి ఇబ్బంది పెట్టకు అంటాడు. ఆ అయితే నాదన ఇంకో ఆలోచనుంది. ఏంటది? చైత్ర మా అమ్మకి కోడలైతే నాకు ఆడపడుచైతది, నాకు ఆడపడుచైతే మీకు చెల్లెలైతది అని చెప్తుంది. ఇప్పుడు ఎందుకీ వరసలు కలుపుతున్నావ్ అంటాడు. అన్నయ్య వదినలా చైత్ర పక్కన నిలబడి మనం తాంబూలాలందుకుందామండి, ఏమంటారు? ఆ వాళ్లతో మనకేం బంధముంది అన్నయ్య వదినలా నిలబడి నిశ్చితార్థం జరిపించడానికి? కళ్ల ముందుగా ఎవరైనా కష్టాల్లో ఉంటే మనకి తెలియకపోయినా సాయం చేస్తాం. ఇది కూడా అట్లానే అనుకోండి. పైగా శ్రీతన్ తను ఇష్టపడిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటుండు. ఈ నిశ్చితార్థం ఆగిపోవడం నాకిష్టం లేదండి. శ్రీతన్ నీ సొంత తమ్ముడు కదా, మీ ఇద్దరి మధ్య ఉన్న బంధమే నీచేత ఇలా మాట్లాడిస్తుంది అని ఆదిత్య మనసులో అనుకుంటాడు. ప్లీజ్ ఆదిత్యగారు, నాకోసం ఒప్పుకోండి. ఈ నిశ్చితార్థం ఆగిపోతే నేను చాలా బాధపడతాను. పైగా చైత్ర మన కంపెనీలో పనిచేసిన అమ్మాయే కదా. అత్తయ్యగారు మావయ్యగారు ఊర్లో లేరు కాని ఉండుంటే నేను అడిగినదానికి వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకునేటోళ్లు. సమస్య వాళ్లది కదా ఆనంది, మనమెందుకు ఇన్వాల్వ్ అవ్వడం? ప్లీజ్ ఆదిత్యగారు, నాకోసం ఒప్పుకోవచ్చు కదా. ఆనంది, నా దృష్టిలో చైత్ర ఒక ఎంప్లాయీ మాత్రమే. తనకి నాకు పెద్ద పరిచయం కూడా లేదు. తనతో మాట్లాడింది కూడా చాలా తక్కువ. పర్సనల్గా తన మీద నాకు ఏ ఎమోషన్ లేదు. అలాంటిది అన్నయ్య స్థానంలో నిలబడి నేను ఎలా నిశ్చితార్థం చేయించగలను? ప్లీజ్ ఆదిత్యగారు. సరే, నీకోసం ఒప్పుకుంటున్నాను. Thank you ఆదిత్యగారు. ఆ ఆనంది, చూడు, నాకు మిగతా విషయాలు ఏమీ తెలియదు. నేను పెద్దగా పట్టించుకోను కూడా. కేవలం నీకోసం ఒప్పుకుంటున్నాను. అదంతా నేను చూసుకుంటానులేండి. మీరెంత మంచివారు ఆదిత్యగారు. మీ ఆనందం కోసం నేనేమైనా చేస్తాను ఆనంది అంటాడు. గీ ముచ్చట ముందు అర్జెంటుగా జ్యోతమ్మకి చెప్పాలి అని ఫోన్ చేయడానికి వెళ్తుంది. ఇంక జ్యోతి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సూర్య వచ్చి, శ్రీతన్కి చైత్రకి ఎంగేజ్మెంట్ రేపే, కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేశాం. కాని ఇంతవరకు పూర్ణిమగారి వైపు నుండి ఎటువంటి సమాధానం రాలేదు. దీన్ని మనం ఏమని అర్థం చేసుకోవాలి? చైత్ర తండ్రేడి అంటే మనం ఏమని చెప్పుకోవాలి? ఇవన్నీ పక్కన పెడితే రేపు మనం ఎవరికి తాంబూలమివ్వాలి? చైత్ర తండ్రేడి అంటే ఎవని సమాధానం చెప్పుకోవాలి? జరిగేది చూస్తూ ఉంటే మనమందరి ముందు నవ్వులు పాలయ్యేలా ఉన్నాం. మరిప్పుడేం చేద్దాం జ్యోతి? నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు. ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేద్దామా? కుట్టి ఫోన్ చేస్తుందండి.
చైత్ర వాళ్ల ఫాదర్ రానప్పుడు తను మాత్రం ఏం చేస్తుంది? ఫోన్ లిఫ్ట్ చేసి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అని చెప్పు. జ్యోతమ్మ, ఏంటి కుట్టి ఈ టైంలో ఫోన్ చేశావు? మీకొక గుడ్ న్యూస్ చెప్పడానికి ఫోన్ చేసినా. గుడ్ న్యూస్ ఏంటది అను సూర్య అడుగుతాడు. హాయ్ సూర్యబాబు, నువ్వు కూడా ఆడనే ఉన్నావా? స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతున్నా. ఆ గుడ్ న్యూస్ ఏంటో కుట్టి? గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూసే, కానీ దాన్ని ఎలా చెప్పాలో. సమస్య అయితే లేదు, చెప్పు కుట్టి, మేము కూడా నీతో ఒకటి చెప్పాలి అనుకుంటున్నాం. అవునా, ఏంటి జ్యోతమ్మా అది? ముందు నువ్వు చెప్పు కుట్టి. అట్లనే జ్యోతమ్మా, రేపు శ్రీతన్కి చైత్రకి ఎంగేజ్మెంట్ కదా. అవును, మేము కూడా దానిగురించే మాట్లాడుకుంటున్నాం. ఎంగేజ్మెంట్ జరగాలంటే చైత్ర తండ్రి ఉండాలి కదా. కాని ఇంతవరకు పూర్ణిమాగారి వైపు నుండి ఎటువంటి సమాధానం రాలేదు. నేను పూర్ణిమాగారితో మాట్లాడినా సూర్యబాబు, నిశ్చితార్థానికి ఆవిడ భర్త రాలేడంట. ఆవిడ భర్త రాకుండా ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుంది కుట్టి? మీరు ఒప్పుకుంటే జరుగుతుంది సూర్యబాబు. అంటే రాకుండా చేయమంటావా? అందుకు మేము సరే అనుకున్నా. మేమిచ్చే తాంబూలాన్ని ఎవరు తీసుకుంటారు? పెళ్లికూతురు తండ్రేడి అంటే ఏమని సమాధానం చెప్పుకోవాలి? నేను ఆ సమాధానం చెప్పనీకే ఫోన్ చేసినా సూర్యబాబు. ఏమని చెప్తావ్? ఎంగేజ్మెంట్కి రాలేకపోయినా పూర్ణిమాగారి భర్త పెళ్లికి వస్తారని పూర్ణిమాగారు చెప్పిర్రు. మరి ఆ మాట మాతో చెప్పొచ్చు కదా. మీరు వాళ్ల అమ్మాయిని కోడలిగా చేసుకుంటున్నందుకే మిమ్మల్ని దేవుడు లెక్క చూస్తుంది. అటువంటి మీతో నా భర్త రాలేదని ఎట్లా చెప్పగలదు? నువ్వన్నది నిజమే కుట్టి. మరి తాంబూలాలు ఎవరు అందుకుంటారు? నేనందుకుంటాను జ్యోతమ్మా. నువ్వందుకోవడమేంటి కుట్టి? తమ్ముడు ఇష్టపడ్డ అమ్మాయి తమ్ముడు జీవితంలోకి రావాలి సూర్యబాబు. ఏ కారణంగా తమ్ముడు పెళ్లి ఆగిపోకూడదు. అందుకే చైత్రాకి అన్నయ్య స్థానంలో ఆదిత్యగారు, వదిన స్థానంలో నేను నిలబడి తాంబూలాలు అందుకుంటాం. నేను ఆదిత్యగారితో మాట్లాడినా ఆయన కూడా ఒప్పుకున్నారు. చైత్ర తరఫున మేము తాంబూలాలు అందుకోవడంలో మీకేమైనా అభ్యంతరం ఉందా సూర్యబాబు? లేదు కుట్టి. నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఎంత ఆనందంగా ఉందో నీ ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని చూస్తుంటే అంతే ఆశ్చర్యంగా ఉంది. మీకు తాంబూలాలు ఇవ్వడానికి మాకే అభ్యంతరమూ లేదు. Thanks జ్యోతమ్మా. అవును, నువ్వు నాకేదో చెప్పాలని అనుకున్నావు కదా, ఏంది? రేపు గుడ్లో ఎంగేజ్మెంట్ కదా అని మీరంతా ఎర్లీగా రండని చెప్పాలనుకున్నాను. తమ్ముడి నిశ్చితార్థానికి అక్క జల్దీ రాకుండా ఎట్లా ఉంటది? హలో కుట్టి, ఇప్పుడు నువ్వు పెళ్లికొడుకు తరపున కాదమ్మా, పెళ్లి కూతురు తరపున అని జ్యోతి చెప్తుంది. గట్లనే జ్యోతమ్మా, మీకియ్యాల్సిన ఇజ్జతు మీకిస్తాంలేండి. మీ జ్యోతమ్మ ఏదో సరదాగా ఉంది కాని మనమంతా ఒకటే కుట్టి. రేపు త్వరగా వచ్చేయండి. గట్లనే సూర్యబాబు, మీ మంచితనం నాకు తెలుసు జ్యోతమ్మా. చూసావు కదా జ్యోతి, మొత్తం భారమంతా కుట్టి మీదే వేసుకుంది. మంచివాళ్లకి ఎప్పుడూ బాధ్యతలుంటాయండి. ఒకవేళ ఆ బాధ్యత మనం ఇవ్వకపోయినా వాళ్లే తీసుకుంటారు. కుట్టి కూడా అంతే. కాని విచిత్రం చూశారా, మన చేతుల మీదుగా పెరిగిన పిల్లే మన చేతుల మీదుగా తాంబూలం అందుకోబోతుంది. మన కుట్టి ఎంత పెద్దదైపోయింది. ఈ నిశ్చితార్థం జరిగేదని మీరు ముందుగా ఎక్కడ చెప్పేస్తారో అనుకున్నాను. శ్రీతన్కి చైత్రకి రాసిపెట్టి ఉంటే దాన్ని ఎవ్వరు మాత్రం తప్పించగలరు. అంతా ఆ భగవంతుడి దయ అని సూర్య అంటాడు. ఇంక ఇదంతా స్టెప్స్ పైన నిలబడి ఇందుమతి వింటూ ఉంటుంది.
ఇంక జీవన ఇలా అనుకుంటూ ఉంటుంది. మనం చేసిన పనికి క్లైమేట్ అంతా హీటుగా ఉంటుందనుకుంటే మరీ ఇంత కూల్గా ఉందేంటి? రేపే ఎంగేజ్మెంట్. అత్తయ్య మావయ్య అవుట్ ఆఫ్ స్టేషన్. మావయ్య గారు వస్తే కాని ఎంగేజ్మెంట్ జరగదు. వస్తానన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇంతవరకు లేదు.
అలాగైతే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వాలి కదా. ఇంతలో ఇందుమతి ఫోన్ చేస్తుంది. చెప్పు పెద్దమ్మా, ఎంగేజ్మెంట్ ఆగిపోయిందా? ఎంగేజ్మెంట్ జరుగుతుంది. అదేంటి, మా మావయ్యగారు వస్తానని ఫోన్ చేశారా? కాదంతవరకు వెళ్ళలేదులే. మరి రేపు ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుంది? కుట్టి ఆదిత్య చైత్రకి అన్నవదనలుగా నిలబడి నిశ్చితార్థం జరిపిస్తారంట. ఇంతకుముందే ఫోన్ చేసి మీ అమ్మకు చెప్పింది. ఎస్, మన ప్లాన్ సక్సెస్ఫుల్ పెద్దమ్మా. మా మావయ్యగారు వస్తే ఈ పెళ్లి ఆగిపోతుందని మనకి తెలుసు. కాని మనకి కావాల్సిందేంటి? శ్రీతన్ చైత్రల పెళ్లి జరగాలి. ఆ కుట్టిని ఇంట్లో నుంచి గెండేయాలి. అవునే, మనం సైలెంట్గా ఉంటే జరగాల్సిందంతా బాగానే జరుగుతుంది. అయినా సరే పూర్ణిమ తరపు నుండి భర్త రావాలని మనం ఎందుకు ప్రెజరిస్తున్నామంటే ఈ పెళ్లి ఆపడానికి కాదు, ఆ కుట్టిని మరింతగా ఇరికించడానికి. అవును జీవన, ఎప్పుడైతే మనం పూర్ణిమని నీ భర్తతో ఎంగేజ్మెంట్స్కి రావాలని మీ అమ్మతో అడిగించామో అప్పుడే పూర్ణిమ మన ట్రాక్లో పడింది. పూర్ణిమ ఎలాగూ భర్తని తీసుకురాలేదు. అడగగానే తీసుకొచ్చేదైతే అడక్కుండానే తీసుకొచ్చేది కదా. అవును పెద్దమ్మా, పూర్ణిమ భర్తని తీసుకురాలేదు కాబట్టి, అలాగని కూతురు పెళ్లి ఆపుకోలేదు కాబట్టి ఫైనల్గా ఈ విషయం కుట్టికి చెప్పింది. కుట్టి సంగతి కూడా మనకి తెలిసిందే కదా, దారిని పోయే దరిద్రాన్ని కూడా తెచ్చుకొని నెత్తిని పెట్టుకుంటుంది. ఇప్పుడు పూర్ణిమ చేయాల్సిన పని కుట్టి చేస్తుంది కాబట్టి కుట్టి వల్లే ఇదంతా జరుగుతుంది అని మనం మరింత బలంగా చెప్పొచ్చు. అప్పుడు మీ అత్తగారు ఆనందిని క్షమించడానికి ఒక్క అవకాశం కూడా ఇవ్వదు. ఒక్క తన్ను తన్నితే పెట్టే బెడ తీసుకుని కుట్టి రోడ్డుమీద పడుతుంది. ఎస్ పెద్దమ్మా, ఇక్కడి వరకు మనం అనుకున్నది సక్సెస్ఫుల్గా చేయగలిగాం. అసలైన ఘట్టం రేపుంది. ఏంటి పెద్దమ్మాది? పూర్ణిమకి జ్యోతి సునంద బియ్యపురాలని తెలియదు. నేను సునంద కోడల్ని చైత్రకి తెలుసు కదా. చైత్రకి తెలిసిందే పూర్ణిమకు కూడా తెలుసు. కాని నువ్వు జ్యోతి కూతురువని పూర్ణిమకి తెలియదు. చెప్పిందర్థమైందా? అయితే రేపు ఎంగేజ్మెంట్లో నేను జ్యోతి కూతురువని తెలియకుండా జాగ్రత్తపడాలి, అంతేకదా? ఏదీ నీకు బాగానే అర్థమైంది. అన్నీ నాకు బాగానే అర్థమవుతాయి కాని రేపు ఎంగేజ్మెంట్ అయితే జరగాలి పెద్దమ్మా. సరే, మనం రేపు ఎంగేజ్మెంట్లో కలుద్దాం. అలాగే పెద్దమ్మా, ఉంటాను. కుట్టి, నా భర్త చావుకి నేను నీమీద ప్రతీకారం తీర్చుకోవాలని నీ చిన్నప్పట్నుంచి ఎదురుచూస్తున్నానే. ఎన్నేళ్లకీ నీమీద ప్రతీకారం తీర్చుకునే రోజొచ్చింది అని ఇందుమతి అనుకుంటుంది. ఇంక గుడిలో సింహాద్రి పద్మమ్మ తోరణాలు కడుతూ ఉంటారు ఎంగేజ్మెంట్ కోసం. ఆ పంతులుగారు, కావాల్సినవన్నీ ఉన్నట్టే కదా అని సూర్య అడుగుతూ ఉంటాడు. అలాగే అండి, ఇక్కడ పెట్టేయ్, తీసుకో. జ్యోతి, పూజకి కావాల్సినవన్నీ తెచ్చావు కదా? పంతులుగారు, ఇంకేమైనా సామాన్లు కావాలా? ఇంకేమైనా కావాలంటే అడగండి పంతులుగారు. అలాగేనమ్మా అంటాడు. ఇంక శ్రీతన్ని ముస్తాబ్ చేస్తూ ఉంటుంది జీవనా చిన్నగ్రాని. మా తమ్ముడు చూశావా, వీడు స్కూల్ బ్యాగ్ పట్టుకుని పరిగెత్తేవాడు, నా బుక్స్ అన్నీ పాడు చేసేవాడు. ఇంతలో ఎప్పుడు పెద్దోడైపోయాడు అయిపోయాడు. అప్పుడే పెళ్ళికొడుకు కూడా.
నువ్వు గ్రేట్రా తమ్ముడు, ప్రేమించిన అమ్మాయిని పెద్దల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటున్నావు. క్రెడిట్ గోస్ టు కుట్టి అక్క. తను ఇన్వాల్వ్ అవ్వకపోతే నా ప్రేమ ఇంతవరకు వచ్చేదే కాదు. అవున్రా, మనమందరం క్రెడిట్ ఇవ్వాల్సింది కుట్టికే అని ఇందుమతి అంటుంది. సింహాద్రి తోరణాలు కడుతూ ఉంటాడు. తొందరగా కట్టవయ్యా అని పద్మమ్మ సింహాద్రితో చెప్తూ ఉంటుంది. ఇంక సీను వచ్చి, మావా, అమ్మాడింకా రాలేదేంది మావా? రేయ్, అల్లుడిగారు బిడ్డ చైత్ర వాళ్ల ఇంటికి పోయి చైత్రనే వాళ్ళ అమ్మగారిని తీసుకొస్తార్రా. ఓ అవున్లే అత్తా, ఇప్పుడు అమ్మాడి ఆడపిల్ల తరపు కదా, ఆ మాత్రం మర్యాద చెయ్యాల్లే అంటాడు సీను. రేయ్, మర్యాద చెయ్యాల్సింది మగపిల్లవాళ్లకిరా. అత్తా, మన అమ్మాడి ఎట్టుంటే మర్యాదలు అట్టే ఉంటాయత్తా. మంచిగా చెప్పినావురాబాయ్ అంటాడు సింహాద్రి. జ్యోతి, టైమైపోతుంది, వీళ్ళింకా రాలేదు. వస్తార్లేండి. సూర్యసారు, పెళ్లికూతురు వాళ్ళొచ్చారు అని సింహాద్రి చెప్తాడు. రారా సీను అని పద్మమ్మ అంటుంది. ఆ పారి అంటాడు సీను. జ్యోతి, పద మనం కూడా వెళ్దాం. ఇంకా ఆనంది, ఆదిత్య, చైత్ర పూర్ణిమతో దిగుతారు. లాయారమ్మ, పిల్ల కొందనపు బొమ్మలా ఉంది, బిడ్డకి నా దిష్టే తగిలేటట్టుగా ఉంది అని పద్మమ్మ అంటుంది. నీ దిష్ట ఏమీ తగలటిలే పద్మమ్మ, నువ్వందరూ బాగుండాలని కోరుకునే మనిషివి కదా. మరి వెళ్దాం రండి అని అందరూ మెట్లెక్కి పైకొస్తూ ఉంటారు. ఇంకా శ్రీతన్ పైనుంచి చైత్రని చూస్తూ ఉంటాడు. పెద్దమ్మా, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎవ్వరికీ తెలియకుండా జరుగుతున్న ఓ అద్భుతమైన నాటకం మనకి మాత్రమే తెలుసు. మీ అమ్మ సునందమ్మ వియ్యపురాలని పూర్ణిమకి తెలీదు. పూర్ణిమ శశికాంత్ భార్య అని ఆదిత్య ఆనందిలకు తెలియదు. పూర్ణిమకి అన్నీ తెలిసినా కూతురికి ఏం చెప్పలేదు. నువ్వు జ్యోతి కూతురువని పూర్ణిమకి తెలీదు. ఒకవేళ నేను చూస్తే ఆనంది తరపున వచ్చావనుకుంటుంది. కాబట్టి నువ్వెక్కడా వరసలు తెలిసేలా మాట్లాడుకో. అలాగే నేను వాళ్లతో కొంచెం చనువుగా ఉంటాను, నువ్వు మాత్రం సైలెంట్గా ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది ఇందుమతి. అలాగే పెద్దమ్మా అంటుంది జీవన. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.